దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి నా హృదయపూర్వక వందనాలు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 23వ వచనం. అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. ఆమేన్, హల్లెలూయా. ఎందుకు ఈ మాట ఒక ప్రత్యేకమైన మాట అంటే, ఇజ్రాయేలు ప్రజలు మెస్సయ్య కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. మెస్సయ్య అంటే అభిషిక్తుడు లేదా రక్షకుడు కొరకు, విమోచకుడు కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. అంటే వాళ్ళ ఆలోచనల్లో యేసుక్రీస్తు ప్రభువారి గురించి ఎలా ఊహ ఉందంటే, ఆయన వచ్చి ఈ భూ సంబంధమైన రాజ్యములన్నిటి నుంచి విడిపించి ఆయన ఒక చక్కటి రాజ్యంగా వాళ్ళని చేస్తాడన్న ఒక నిరీక్షణ వాళ్ళకైతే ఉంది. అయితే ఆయన వచ్చి యుద్ధం చేస్తాడు, సో ఇంకా ఏదేదైనా చేస్తాడని వాళ్ళ భావన. అయితే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పని అది కాదని, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పని భూ సంబంధమైన ఈ చీకటి రాజ్యం నుంచి విడిపించి పరసంబంధమైన పరలోక రాజ్య సంబంధులుగా ఈ భూమి మీద చేస్తాడన్న సంగతి వారు ఎరుగని వారుగా మారారు. కారణం ఏంటంటే, బైబిల్ గ్రంథాన్ని వారు ఒక అక్షరంగా చూశారు, కానీ అక్షరంలో దాగి ఉన్న మర్మాన్ని, సత్యాన్ని వారు ఎరగల. ఆ కారణాన్ని బట్టి యేసుక్రీస్తు ప్రభువుని సిలువ వేశారు. సో చాలామందికి ఏంటంటే, సిలువ వేయబడిన క్రీస్తు ఏంటి అని ఆయన తృణీకరించారు. ఇప్పుడు సిలువ వేయబడటం అంటే చేతగాని తనం కదా, సిలువ వేయబడటం అంటే ఏమీ చేయలేని పరిస్థితి కదా అని అనేకులు దాని గురించి ఆలోచన చేశారు. కానీ పౌలు వంటి, పేతురు వంటి ఆనాటి అపోస్తలులు గొప్ప సాదృశ్యాన్ని, గొప్ప మాదిరిని, సిలువలో దాగి ఉన్న శక్తిని మరి ఆ రోజున విశ్వాసులకు, ఆ రోజున ఎదురాడుచున్న వారందరికీ కూడా తెలియపరుస్తూ వచ్చాడు. ఎందుకంటే సిలువ మీకు అదేదో బలహీనమైనదిగా కనపడుతుందేమో, సిలువ దేవుని శక్తి అయినది, సిలువ దేవుని జ్ఞానమై ఉన్నది అని ఆనాడు పౌలు భక్తుడి ద్వారా 24వ అధ్యాయంలో చెప్తాడు. క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమునై ఉన్నాడు. ఎట్లా చూడండి, ఏ యుద్ధం చేసినా సరే దేవునితో మనం సమాధానం చేయలేం. ఎన్ని కోట్లు ఇచ్చినా దేవునితో మనం సంధి కాలేం. కానీ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సిలువ మాత్రమే మిమ్మల్ని, నన్ను, మనందరినీ కూడా దేవునితో సంధి చేసిందండి. అందుకనే ఆ సిలువ లేకపోతే ఈ భూమి మీద మనకు సమాధానం లేదు. సిలువ లేకపోతే ఈ భూమి మీద మనకు రక్షణ లేదు. సిలువ లేకపోతే ఈరోజు మనం దేవుని ఉగ్రతను అనుభవించేవారం. మన రుణపత్రం ఇంకా అలా లైవ్గానే ఉండేదండి. పాపం వల్ల వచ్చే జీతాన్ని మనం ఈ భూమి మీద అనుభవిస్తూ ఉండేవారు. అయితే దేవుని మహాకృపని బట్టి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సిలువ మన జీవితాల్లోకి దేవుడు కనపరిచాడు. అందుకనే మేము సిలువ వేయబడిన క్రీస్తు. మీరేంటో అద్భుతాలు అంటున్నారు, మీరేంటో అవి అంటున్నారు, ఇవి అంటున్నారు. నో, మేము ప్రకటించే యేసు సిలువ వేయబడిన క్రీస్తు.
ఎందుకు సిలువ వేయబడిన క్రీస్తు? ఎస్, మా పాపములన్నీ ఆయన మీద వేసుకున్న క్రీస్తు. మా రోగములు, మా దుఃఖము, మా వ్యసనము, మా ప్రయాస అంతా కూడా ఆయన మీద వేసుకున్న క్రీస్తు ఆయన. Praise God, దేవునికి స్తోత్రం. ఆయన ఏదో వచ్చి కొట్లాడతాడు అనుకుంటున్నాం కదా, ఆయన ఏదో వచ్చి అది చేస్తాడు ఇది చేస్తాడు, ఇదేంటి సిలువ వేయబడిన క్రీస్తు ఏంటి? ఎస్, సమస్యను మాత్రమే కాదండి, సమస్య యొక్క మూలాన్ని తీసివేయటానికి యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి వచ్చాడు. హల్లెలూయా. సో రోగం మాత్రమే కాదు, రోగం యొక్క మూలాన్ని తీసివేయడానికి వచ్చాడు. పాపం వల్ల వచ్చి జీతమైన మరణం మాత్రమే కాదు, మరణం యొక్క మూలాన్ని కూడా ఆయన తీసివేయటానికి, కడిగివేయటానికి యేసు ప్రభు ఈ భూమి మీదకి వచ్చాడు. ఎలా జరిగింది ఇదంతా అంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిలువ. మన పాపములు, మన శాపములు, మన మీద పడవలసిన ఉగ్రత అంతా కూడా శపించబడిన వ్యక్తిగా, తృణీకరించబడిన వ్యక్తిగా, మనుష్యులు చూడనొల్లని వానిగా యేసుక్రీస్తు ప్రభు శిలువ మరణాన్ని పొందారు. హల్లెలూయా. కనుక ఈ ఉదయకాల సమయంలో మనము సిలువ వేయబడిన క్రీస్తుని మనం ధ్యానిస్తూ ఉన్నాం. That's why మనం సిలువను గూర్చిన మాటని మనం పదే పదే ధ్యానించడం వల్ల దానిలో ఉన్న శక్తిని మనం అనుభవిస్తామండి. సువార్తలు రాయబడతాయి, అసలు ఆయన చేసిన త్యాగాన్ని చూడండి ఒకసారి. పత్రికలు రాయబడతాయి, సిలువ ఎలా ఎంత ప్రభావితం చేస్తూ ఉందో మన జీవితాల్లో. రోమపత్రికని అందుకనే ఎంచుకున్నాను దాన్ని అసలు యాక్చువల్లీ. సో దేవుని ప్రేరణ ద్వారా రోమపత్రికని ధ్యానం చేయండి, మీతో పంచుకోబడింది. సో ఎందుకంటే సిలువలో శక్తి ఉంది, జ్ఞానం ఉంది, అవి మనం అనుభవిస్తాం అంటే వాటిని ధ్యానిస్తూ ఉన్నప్పుడు. ఆమేన్, హల్లెలూయా. సో సిలువ వేయబడిన క్రీస్తులో ఉన్న శక్తి మనము మన కుటుంబాలు అనుభవించుదురుగాక. ఆమేన్. గాడ్ బ్లెస్ you అండి.